హాయ్ అండి, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. మాజీ ముఖ్యమంత్రి ysrcp పార్టీ అధినేత గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారు రాయలసీమ పర్యటనలో ఉన్న సంగతి మనందరికీ తెలిసిందే. ఈ పర్యటన సందర్భంగా ఆయన క్రిస్మస్ వేడుకల్లో పాల్గొన్నాడు. క్రిస్మస్ వేడుకల్లో పాల్గొన్నప్పుడు వేలాదిగా జనం వచ్చి ఆయనని కలవడం కోసం, ఫోటోలు దిగడం కోసం ఒక తోపిసలాట కూడా జరిగినట్టుగా సమాచారం. ఈ క్రిస్మస్ వేడుకల్లో పాల్గొన్న తర్వాత ఆయన లింగాల మండలం, వైఎస్ఆర్ జిల్లా లింగాల మండలం తాతిరెడ్డిపల్లి రామాలయ విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమంలో కూడా పాల్గొనడం జరిగింది. ఈ గ్రామంలో వేలాది మంది ప్రజలు ఆయనకు వచ్చి ఆయన పలకరించి ఫోటోలు సెల్ఫీ దిగడం కోసం ఆయన దగ్గరికి వచ్చారు. అయితే ఇక్కడ ముఖ్యంగా చాలామంది చెప్తున్నది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయారని చెప్తున్నారు, కానీ ఇక్కడ ఏదో ఒక ఫంక్షన్ జరుగుతూ ఉంటే, లేకపోతే ఒక రాజకీయ మీటింగ్ జరుగుతూ ఉంటే వేలాది రూపాయలుగా డబ్బులు ఇచ్చో లేకపోతే ఇంకోటో ఇంకోటో ఖర్చు పెట్టి ఎవరు రమ్మనలేదు. జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారు కాబట్టి చూడటానికి వచ్చారు ప్రజలు. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజల్లో ఆయన ఓటింగ్ ఎక్కడికి పోలేదని చెప్పేసి చాలామంది చెప్తూ ఉన్నారు. అయితే ఇక్కడ కొన్ని ఆసక్తికర సంఘటనలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. మరీ ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి తల్లి జగన్మోహన్ రెడ్డి గారికి ఇంతకు ముందు ఎప్పుడు కూడా ఆవిడ ఈ కార్యక్రమాలలో పాల్గొనలేదు. అంటే ఈ కొన్ని వారు ఇంటి మధ్య కొన్ని గొడవలు స్టార్ట్ అయినప్పటి నుంచి పాల్గొనలేదు. కానీ 2024 సార్వత్రికల్లో ఓడిపోయిన తర్వాత నిన్న జరిగినటువంటి క్రిస్మస్ వేడుకల్లో ఆవిడ తల్లిగారు విజయమ్మ గారు కూడా ఆయన వెంట ఉండటం అది ఒకటి కలిసి వచ్చే అంశం. నిజంగా రాయలసీమలో ముఖ్యంగా ఖచ్చితంగా పులివెందుల, కడప, రాయలసీమలో జగన్మోహన్ రెడ్డి గారు అత్యధిక మెజారిటీతో గెలుస్తాడనుకున్నటువంటి స్థానాల్లో మొత్తం 70 అసెంబ్లీ స్థానాల్లో పూర్తిగా ఓడిపోవటం జరిగింది. ముఖ్యంగా 2019లో టీడీపీ ప్రభుత్వానికి 4 నుంచి 5 సీట్లు మాత్రమే గెలిచిన ప్రభుత్వం టీడీపీ ప్రస్తుత ప్రభుత్వం 2024లో పూర్తి మెజారిటీ అక్కడ సాధించింది. అక్కడ అనేక కారణాలు ఉన్నాయి. తన సొంత వారు, తన సొంత చెల్లెళ్ళు ఇద్దరు కూడా అక్కడ ఆయనకు వ్యతిరేకంగా ప్రచారం చేయడం, తన తల్లి కూడా ఒక విధంగా ఆయనకు సపోర్ట్గా ఉండకపోవడంతో రాయలసీమలో ఈయనకు ఒక జగన్మోహన్ రెడ్డి గారికి ఒక పెద్ద దెబ్బని చెప్పుకోవచ్చు. అయితే ఇప్పుడు పరిస్థితి మారింది. విజయమ్మ గారు తన తప్పు తెలుసుకొని కొడుకు చెంతకే వచ్చినట్టుగా ఒక సమాచారం అయితే తెలుస్తూ ఉంది. ఏది ఏమైనా రాయలసీమ ప్రాంతంలో జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్ సీనియర్ నాయకులందరినీ కలిసి వాళ్ళందరినీ తనకు మద్దతుగా కోరుతూ ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. మనం ఇంతకుముందు కూడా వీడియో చేశాం. 15 నుంచి 20 మంది పెద్దలు కాంగ్రెస్ నాయకులందరూ జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు వచ్చేటట్టుగా రెడీగా ఉన్నారని చెప్పేసి ఒక సమాచారం అయితే ఉంది. ముఖ్యంగా కాంగ్రెస్ నాయకులకు కూడా కాంగ్రెస్ అక్కడ ఉన్నటువంటి ప్రస్తుత పిసిసి అధ్యక్షురాలతో తల బొప్పి కట్టడంతో ఎట్టి పరిస్థితుల్లో మనం ఇక్కడి నుంచి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్ చేయవలసిందే అనే ఆలోచనలో సీనియర్లందరూ ఉన్నారని తెలుస్తూ ఉంది. ఈ పని ఎప్పుడో జగన్మోహన్ రెడ్డి గారు చేసి ఉండవలసింది. ఎందుకంటే పెద్దలందరినీ ఇంతకుముందు కాంగ్రెస్లో ఉన్న పెద్దలందరినీ కనుక ఆయన కలిసి ఉండి ఉంటే ఖచ్చితంగా ఆయనకు మద్దతు ఉండేది. ఆ విధమైనటువంటి పని జగన్మోహన్ రెడ్డి గారు చేయకపోవడం వల్ల 2024లో ఖచ్చితంగా ఆయనకైతే ఇబ్బంది కలిగింది. కానీ రాబోయే రోజుల్లో ఇప్పటి నుంచి అందరిని కలుపుకపోతూ ముఖ్యంగా ఆయన ఎక్కడ పర్యటన సందర్భంగా ఎక్కడికి వెళ్ళినా జనాలు మాత్రం తండోపతండాలుగా వస్తూ ఆయనని ఆశీర్వదిస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఓడిపోయినప్పటికీ ప్రభుత్వం ఆయన కోల్పోయిన 7 నెలల్లోనే ఈ విధమైనటువంటి ప్రజా మద్దతు రావడంతో అనేక కారణాలు చెప్తా ఉన్నారు. కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేర్చకపోవడం, అలాగే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న నమ్మకం ఇప్పటికీ సడలేదని, అలాగే 2024 సార్వత్రిక ఎన్నికల్లో ఏదో జరిగింది అనే అనుమానం ఒకటి, ఇలాంటివన్నీ కలబోసి ప్రజల్లో ఆయన మీద అయితే నమ్మకం పోలేదని, ముఖ్యంగా రాయలసీమ ప్రాంతంలో అయితే జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతుగా చాలామంది సీనియర్ నాయకులు ఇక మీదట రాబోయే రోజుల్లో వస్తారని చెప్తా ఉన్నారు. ముఖ్యంగా రాయలసీమ పర్యటన జగన్మోహన్ రెడ్డి గారు పెట్టుకున్నది కూడా దీని గురించి అని చెప్తా ఉన్నారు. చూద్దాం మరి రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు అనుకున్నట్టుగా రాయలసీమ కాంగ్రెస్ పెద్దలు ఎంతమంది జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్ చేస్తారు, అలాగే తన కుటుంబ సభ్యులైనటువంటి వారు ఎంతమంది తనకు మద్దతుగా వస్తారా లేదా అనేది చూడాలి. ప్రజలైతే మాత్రం జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతుగానే ఇప్పటికి కూడా ఉంటూనే ఉన్నారు. చూద్దాం. Thank you. మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.